విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకై అక్టోబర్ రెండవ తేదీన రండి కదలి రండి పేరిట భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు వివి రమణమూర్తి తెలిపారు. నగరంలోని శనివారం పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉత్తరాంధ్ర ప్రజల నేతృత్వంలో ఉద్యమం ప్రారంభిస్తున్నామని, కార్యక్రమంలో ప్రజలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలంతా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకై భూములు ఇచ్చిన నిర్వాసితులకు ఎటువంటి ఉద్యోగాల కల్పన లేదని, వారంతా నేటికి నిర్వాసితుల మాదిరిగానే ఉన్నారన్నారు. ఈ ప్రభుత్వ రంగ సంస్థను ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు.
రెండవ తేదీ నాడు జరపబోయే కార్యక్రమం గురించి ప్రకటించడానికి ఈరోజు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ
ఎవరికైనా మర్చిపోయి వెనకాల కూర్చున్న వాళ్ళు ఉన్నారా? మన వాళ్ళు సంఘం వాళ్ళు ఉన్నారా?
విశాఖ ఉక్కు రక్షణకై పోరాడదాం, విశాఖ ఉక్కు రక్షణకై పోరాడదాం, కాపాడుకుందాం విశాఖ స్టీల్ ప్లాంట్ ని. పోరాటాలోనే పుట్టి పోరాటాలోనే పెరిగి పోరాట నిలబడ్డ విశాఖ స్టీల్ ప్లాంట్ ని పోరాటం వచ్చినప్పుడు నగరనారి యొక్క సొంత విశాఖ కేటాయించాలి. నగరనారికి లాభంలో నడుస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్ ను కుట్రపూరితంగా రద్దు చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాఖకు వెంటనే సొంతగా కేటాయి ప్రభుత్వంపై కోర్టు కింద కేసు నమోదు చేయాలి. కోసం కలిసికట్టుగా విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కుట్రలకు వ్యతిరేకంగా.
జరపబోయే కార్యక్రమం గురించి ప్రకటించడానికి ఈరోజు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు మనం చూస్తున్నాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేసే విషయంలో కేంద్ర ప్రభుత్వం దూకుడు ఎక్కువ చేసింది. దీన్ని ప్రతిఘటించడానికి విశాఖపట్నంలోని శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలోని మొత్తం ప్రజా సంఘాలన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈవేళ ఒక మహా ఉద్యమాన్ని నిర్మించాలని తలపెట్టింది. దీనిలో భాగంగా అక్టోబర్ రెండవ తేదీ విశాఖపట్నంలో డాబా గార్డెన్స్ అంబేద్కర్ విగ్రహం నుంచి జి జీవీఎంసీ గాంధీ బొమ్మ వరకు గాంధీ బొమ్మ వరకు పెద్ద ర్యాలీని నిర్వహించాలని తలపెట్టింది. ఎందుకంటే ఈరోజు రకరకాల వార్తలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి ప్రచారం చేస్తున్నారు. ఓ పక్క శైలిలో కలిపేస్తున్నారు, ఏం పర్వాలేదు అని మరో పక్క, మరో పక్క ప్రైవేటీకరణ చేయట్లేదు మేము హామీ అని నాయకులు మరో పక్క ప్రకటన చేస్తున్నారు. ఏదో విధంగా దారి మళ్లించి దీన్ని నెమ్మదిగా ప్రైవేటీకరణ చేయాలనే కుట్రతో కేంద్ర ప్రభుత్వం ఉంది. దానికి పర్యవసానంగానే మేము చూసాం, నిన్న రాత్రికి రాత్రికి నాలుగు వేల రెండు వందల తొంభై మంది కాంట్రాక్ట్ లేబర్ని ఉన్న పరంగా రేపటి నుంచి పనిలోకి రావద్దు అని వారి పాసులన్నీ కూడా, ఎంట్రీ పాసులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది.
అంటే ఓ పక్క ఏమో ప్రైవేటీకరణ లేదు, మేము రా మెటీరియల్ ఇస్తాం, బ్రహ్మాండంగా నడుపుతామని ఓ పక్క ప్రకటన చేస్తే, రెండో పక్క ఏమో ఇంతమంది నాలుగు వేల రెండు వందల తొంభై మందిని ఒకే ఒక్క కలం పోటుతో తీశారని దుర్మార్గపు ఆలోచనతో ప్రవర్తించారు. అయితే నిన్నటికి నిన్న రాత్రికి రాత్రి ప్రజా సంఘాలన్నీ కూడా వారి గొంతెత్తి దీన్ని ఆందోళన కింద చేస్తామని హెచ్చరించడంతో కిందకి దిగి ఈ ఒక్క రోజుకి మాత్రమే ఆ ఆర్డర్ని నిలుపుదల చేశారు. అంటే ఈరోజు స్టీల్ ప్లాంట్ పరంగా వాళ్ళన్నింటి వాళ్ళ ఎంట్రీ పాస్ అన్ని రద్దు చేశారు. కానీ వీళ్ళ దగ్గర ఉన్న పాసుల ద్వారా మాన్యువల్ గా పంపించడానికి వాళ్ళ ఒక్క రోజుకి అనుమతిస్తామని చెప్పి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చెప్తాం. ఏదైనా సరే ఈ ఒక్కరోజు గండం గడిచింది, కానీ గండం అయితే ఉంది. అది ఎప్పుడు ఏ ఎప్పుడు పిడుగుపడుతుంది అన్నది చాలా భయానక వాతావరణంలో ఉన్నారు. నాలుగు వేల రెండు వందల తొంభై మంది ఉద్యోగులు ఒకే రోజు తీసేస్తే విశాఖపట్నం పరిస్థితి ఏంటి, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు కూడా కమిటీ ఇంటి ఇంటి ఇళ్ళ చెల్లించుకోవాలి, స్కూల్ పిల్లలు స్కూల్ ఫీజులు చెల్లించుకోవాలి, మెడికల్ చూసుకోవాలి, తల్లిదండ్రులను చూసుకోవాలి. ఇన్నిటి మధ్య ఒక్క రోజులో ఈ వాళ్ళ నుంచి ఉద్యోగం రావద్దు రావద్దు అంటే పరిస్థితి ఏంటో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ విధంగా కుట్రపూరితంగా ఆవరిస్తూ దీన్ని ఎలాగైనా సరే పేటలు నిలిపి చంపేసి దీన్ని ప్రైవేటీకరణ చేద్దామనే ఆలోచనలో మోడీ ప్రభుత్వం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రైవేటీకరణ కాకుండా ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలందరూ కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మీరు చూశారు, ఇక్కడ ఉన్న అన్ని ప్రజా సంఘాలు కూడా ముందుకు వచ్చి రేపు ర్యాలీని జయప్రదం చేయాలి. మొదటిసారిగా ప్రజా ఉద్యమానికి నాంది పలుకుతున్నందున విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం ప్రజలందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఇది మీకు నాంది మాత్రమే, రేపు రేపు జరిగేది నాంది మాత్రమే. మహా ఉద్యమం జరగడానికి ముందు ముందు మహా ఉద్యమం నిర్వహించడానికి కూడా మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే జైలుకి వెళ్తాం, దేనికైనా సరే సిద్ధంగా వెళ్ళడానికి మేము ఉండడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మనం మేము మన తరంలో వాళ్ళెవరూ కూడా స్వతంత్ర పోరాటాన్ని మనం చూడలేదు, జయాంధ్ర మూమెంటంలో మనం పాల్గొలేదు. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ సాధన కోసం చేసే ఉద్యమంలో కూడా మనం ఎవరూ లేవు. కానీ ఇవాళ ఆ ఉక్కు ఫ్యాక్టరీని రక్షించుకోవాల్సిన ఉద్యమంలో మాత్రం మనందరం ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరుగుతుంది. దీని మీద ఎన్ని ఒత్తిడులు వచ్చినా సరే లొంగేది లేదు. మరోపక్క ప్రజాప్రతినిధులు ఇంకా కళ్ళబొల్లి మాటలు మనం చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాబోదు, మేము మేము ఖచ్చితంగా చెప్తున్నాం కదా అని చెప్తున్నాం. స్టేట్ గవర్నమెంట్ ఒకటి చెప్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి చెప్తుంది, సెంట్రల్ ఉన్న కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి ఒకటి చెప్తున్నారు, సహాయ ఉక్కు గనుల శాఖ మంత్రి మన రాష్ట్రానికి చెందిన వరం గారు ఇంకో మాట చెప్తున్నారు. ఒకరి మాటకి ఒకరికి పొంతన లేదు. ఈ పొంతనని వ్యవహారంలో పక్క చేస్తూ మరో పక్క రా మెటీరియల్ ఇవాళ విశాఖపట్నంలో మూడు బ్లాస్ట్ ఫర్నేస్ ఉంటే ఇవాళ ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్ నడుస్తుంది.
ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్ నడుస్తుంది. అది కూడా అది కూడా చాలా తక్కువ కెపాసిటీతో నడుస్తుంది. ఏది ఇవాళ ఉక్కు ఫ్యాక్టరీలు ఏమంటున్నారు, మాకు కోకింగ్ కోల్ ఇవ్వండి, తర్వాత ఐరన్ ఓర్ ఇవ్వండి, మేము రేపటి నుంచే లాభాలు చూపిస్తాం, మేము రెండు సిద్ధంగా ఉన్నాం, మాకు డబ్బు అవసరం లేదు, ఈ రెండు రా మెటీరియల్స్ ఇవ్వండి, రేపు నుంచి లాభాలు చూపిస్తామని చెప్తున్నారు. ఇవాళ అంత దోబరా చేశారు, అది చేశారు, ఇది చేశారని ఇవాళ కబుర్లు చెప్తున్నారు. మరి ఎన్నాళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి స్టీల్ ప్లాంట్ లాభాలను నడిచింది. ఖనిజ సొంత ఖనిజాలు లేకపోయినా సరే లాభాలు ఎలా నడిచింది? మనకి సీపోర్ట్ పక్కన ఉంది, మనకి సముద్రం పక్కన ఉంది, మనకి ట్రాన్స్పోర్టేషన్ చాలా తక్కువ. ఆ మార్జిన్ ఖనిజం అక్కడి నుంచి తెచ్చుకునే ఖర్చు ఇక్కడి నుంచి ఆదా అవుతుంది. అందువల్ల ఇవాళ కూడా లాభాలు నడిచింది. లాభాల్లో నడిచిన ఫ్యాక్టరీని అదానికో అంబానీకో మిట్టల్కో కారు చౌకగా అమ్మేయడానికి రంగం సిద్ధం చేసుకొని ఇది లాభాలు నష్టాలు నడుస్తుంది, నష్టాలు నడుస్తుంది, నష్టాలు నడుస్తుంది. ఇవాళ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా సహాయం అందించలేదు. మనకి మొదట ఫ్యాక్టరీ పెట్టేటప్పుడు ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే దాని క్యాపిటల్ కింద పెట్టింది. దాని తర్వాత ఒక్క రూపాయి కూడా చేయలేదు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జిఎస్టీ రూపంలోనో ఇది వివిధ పన్నుల రూపంలోనో లక్ష కోట్ల రూపాయలు మనం వెనక్కి ఇవ్వడం జరిగింది. ఇవాళ దాదాపు రెండున్నర మూడున్నర లక్షల కోట్ల విలువైన స్టీల్ ప్లాంట్ ని ఏ ఇరవై వేల కోట్లకు ముప్పై వేల కోట్లకు అమ్మడానికి చేయడం అనేది తెలుగు ప్రజలు ఎవరు కూడా సహించరు, ఒప్పుకోరు కూడా. దీని మీద మనం అందరం కూడా ఏకతాటిపై ఉండి భేషజాలు వదిలేసి ఈరోజు రెండో తారీఖు అక్టోబర్ రెండో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి ప్రారంభమైన ర్యాలీలో పెద్ద సంఖ్య.